మీరు ట్రే చూసినప్పుడు చూసుకోవాల్సిన.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటున్న గ్రామ పరిపాలనా అధికారి బానావత్ శ్రీనివాస్ నాయక్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ కు చెందిన ఈ అధికారి వేముకుంట గ్రామ రైతు వద్ద భూమి రిజిస్ట్రేషన్, పాస్బుక్ కోసం రూ.60,000 లంచం డిమాండ్ చేశారు. ఇప్పటికే 30,000 ఫోన్ పే ద్వారా, 10,000 నగదుగా తీసుకున్న ఆయన మిగిలిన 20,000ను 15,000గా స్వీకరిస్తున్న సమయంలో ఏసీబీ వలలో చిక్కాడు. డీఎస్పీ వై రమేష్ మాట్లాడుతూ, నిందితుడిపై అధికారుల పేర్లు ప్రస్తావించినందున వారి పాత్రపై కూడా విచారణ జరుగుతుందన్నారు. ప్రజలు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వెంటనే 1064 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించారు.
బానావత్ శ్రీనివాస్ నాయక్ అని ఈయన పూసుగూడెం గ్రామ పరిపాలనాధికారి జీపీఓ. ఈ జీపీఓ పూసుగూడెం రెవెన్యూ క్లస్టర్ చూస్తారు. ఈయన ఒక రైతు రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక 2 ఎకరాల 30 గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ సర్వే నెంబర్ 254 AA ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్లు ఇప్పించడానికి 60,000 రూపాయల లంచం డిమాండ్ చేసాడు రైతుని. రైతుకి విధిలేని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే 20,000-30,000 ఫోన్పే చేశాడు. అదే రోజు మళ్ళీ క్యాష్ 10,000 రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళా మిగతా 20,000 రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ 20,000లో మళ్ళీ వాళ్ళు 50,000 5,000 తగ్గించి 15,000కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 15,000 ఇస్తుండగా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి బానావత్ శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై అధికారుల పేర్లు చెప్పి ఇదంతా చేశాడు. ఎవరెవరి పాత్ర ఏముంటుందని వెరిఫై చేస్తాడు. DSP ACB భద్రాద్రి కొత్తగూడెం అంటే ఖమ్మం చూస్తాను. ఈరోజు మనం ములకలపల్లి మండలం భద్రాద్రి కొత్తగూడెం.